హాయ్ అండి, అందరికీ నమస్తే. మేము బాగుండాం, మీరు కూడా బాగుండండి, అందరు బాగుండాలి. నేను ఇప్పుడు క్యాప్సికమ్ కుర్మా చేస్తుండా. ఫస్ట్ స్టవ్ వెలిగించుకోవాలి. ఒక గుప్పెడన్ని పల్లీలు, మంట చిన్నగా పెట్టుకొని సిమ్లో పెట్టుకొని వేపుకోవాలి. వేగినాయి. తర్వాత కొంచెం జీలకర్ర, కొన్ని ధనియాలు వేసుకుందాం. ఇవి కొంచెం వేగాక నువ్వులు వేసుకుందాం. ఒక 2 స్పూన్లు ఉంటాయి అంతే. ఇవి చిటపటాలు ఆడుతుంటే ఏం పర్లేదు, కొంచెం చిటపట అంటుంటే బంద్ చేసుకుందాం. ఇవన్నీ మిక్సీలో పట్టుకోవాలి. ఇటు కడిగి పెట్టుకున్న చింతపండు, చిన్న అల్లం ముక్క, వెల్లుల్లి రెబ్బలు, కొబ్బరి తొక్క తీసి పైన ఫీల్ తీసేసాను, అందుకే కొబ్బరి ఒక కప్పు. స్టవ్ ఆన్ చేసుకొని మళ్ళీ గిన్నె పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. కావాల్సినంత ఆయిల్ వేసుకొని ఇలా పోపు దినుసులు, అట్లే ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు, కొంచెం ఇంగు వేసుకుందాం. ఇంగు వేసుకుంటే బాగుంటుంది. నెక్స్ట్ ఉల్లిపాయలు సన్నగా తరుముకొని పచ్చిమిర్చి, ఇవి మంచి రంగులో వచ్చినాయండి. ఇప్పుడు కొంచెం పసుపు వేసుకుందాం.
తర్వాత టమాటా వేస్తాం, ఎందుకంటే కొంచెం మగ్గిపోతే బాగుంటుంది. కొంచెం మగ్గినాక క్యాప్సికమ్ వేద్దామండి. మూత పెట్టుకుందాం, కొంచెం సేపు మగ్గండి. క్యాప్ తీసి చూద్దాం. వావ్, చూడు ఎంత బాగా వచ్చింది. ఇప్పుడు ఒక్కసారి కలుపుకొని ఇగో కొంచెం మగ్గింది చూడు. ఇప్పుడు క్యాప్సికమ్ కాసేపు మగ్గించుకుందాం. క్యాప్ పెట్టేసి మంచిగా మగ్గింది. ఇప్పుడు మనకు తగినంత కారం వేసుకోవాలి, ఎంత పడుతుంది ఏంటి చూసుకొని వేసుకోవాలి. ఒకసారి కలుపుకొని మనం అది మిక్సీలో పట్టుకొని ఉంటుంది కదా కొబ్బరి, అది ఇందులో వేసుకుందాం. మంచిగా మిక్సీ చేసుకొని కొన్ని వాటర్ వేసుకొని క్యాప్ పెట్టేస్తే కాసేపు ఉడకాలి. వాటర్లో ఉడికితే అప్పుడు బాగుంటుంది. కొన్ని వాటర్ వేస్తాను. కాసేపు మూత పెట్టి ఉంచుదాం 5 మినిట్స్. ఇప్పుడు క్యాప్సికమ్ ఉడికిందా చూద్దాం.
ఇంకొక 5 నిమిషాలు పెడదాం, ఉడకలేదు. ఇంకొక 5 నిమిషాలు అయితే ఉడికిపోతుంది. ఉడికిందా చూద్దాం. వావ్, సూపర్ స్మెల్ వస్తుంది. చివరిగా కొంచెం కొత్తిమీర వేసుకుందాం. కొంచెం గరం మసాలా వేసుకుందాం. నేను ఫస్టే నూరి పెట్టుకున్న మసాలాలన్నీ ఫ్రెష్ మసాలానే, ఎక్కువ మసాలా వేయకుండా మామూలుగా కొంచెం చాలు. లాస్ట్కు మసాలా ఎందుకు వేసానంటే ఉడికిపోతుంది, వేడికి బాగా ఉడికింది. కొంచెం సాల్ట్ వేసుకుంటే ఇంకా సరిపోతుంది. నోరూరించే.